gummadikaya ఇంటి ముందర ఎందుకు కడతారు అని సందేహం. గుమ్మడికాయ ఎందుకు కట్టాలి అని. ఈ గుమ్మడికాయలో ఒక విశేషమైన ఒక శక్తి ఉంది. అదేంటంటే దాని సహజ గుణం కూడా 3 రోజులకి 4 రోజులకి కుళ్ళిపోవడం అనేది, కుళ్ళటం అనేది జరగదు, ఎండిపోతుంది. సరైన గుమ్మడికాయ ముదురుది పెడితే మనం ఇంటి ముందర పెడుతూ ఉంటాం చాలామంది. ఇది ఎందుకు మనకి ఇంటి ముందర ఎవరింటి ముందర అయినా కడతాం, దీంట్లో భేదం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు. ప్రత్యేకించి అమావాస్య రోజు కొంచెం పసుపు రాచి రాత్రిళ్ళ పూట ఈ గుమ్మడికాయ కుంకుమ బొట్టు పెట్టి గుమ్మడికాయ కడితే మంచిది. ప్రతి అమావాస్యకి మార్చుకుంటే మరీ మంచిది. ఆ గుమ్మడికాయ ఏం చేస్తుందంటే, ఉదాహరణ ఆ ఇంటికి సంబంధించిన దోషం కానీ బయట వ్యక్తులు ద్వారా వచ్చే దోషం. ఉదాహరణ చెప్పుకోవాలంటే, అబ్బా వీళ్ళు ఎంత బాగున్నారు, వీళ్ళలాగా మనం ఏం కొనుక్కోలేకపోయాం, వీళ్ళు బాగున్నారో బాగున్నారా బాగున్నారా అని 4 సార్లు అనుకుంటే దీన్ని చెప్పాలంటే ఘోష, నరఘోష. అంటే పక్క వాళ్ళ ఏడుపు మన మీద పడుతూ ఉంటుంది. మన ఇంటి బయట నుంచి చూస్తూ ఉంటారు కొంతమంది, అబ్బా భలే ఉంది ఈ ఇల్లు, లేదంటే అది దాని మీద తక్కువ, అంటే ఆ ఇంటి మీద పడకుండా, ఇంట్లో ఉన్న వాళ్ళ మీద పడకుండా ఈ గుమ్మడికాయ ఏం చేస్తుందంటే అక్కడితో ఆపేస్తుంది. అంటే ఒక ప్రొటెక్షన్ లాంటిది, సెక్యూరిటీ అనమాట. అంటే ఇంటి లోపల ఉన్న వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది గుమ్మడికాయ. ఏ రకంగా ప్రొటెక్ట్ చేస్తుందంటే ఆ వచ్చే వైబ్రేషన్స్ ఉంటాయి, ఆ వైబ్రేషన్స్ని గుమ్మడికాయ స్వీకరిస్తుంది. అంటే తను ఆకర్షణ ద్వారా దానికి కూడా అట్రాక్షన్ ఉంటుంది. ఈ నెగిటివ్ వైబ్రేషన్ అది తీసేసుకుంటుంది. అది తీసుకున్నప్పుడు వచ్చే ఘోష ఉంటుంది, వీళ్ళు బాగున్నారనో, లేదంటే వీళ్ళ ఇల్లు ఎంత బాగుందనో, లేదంటే ఇంట్లో వాళ్ళు బాగున్నారనో, బయట నుంచి ఇంట్లోకే రావక్కర్లా, అందరూ బయట నుంచి వెళ్తూ కూడా అనుకుంటారు కొంతమంది. ఇలాంటి సహజంగా వచ్చే అంటే వాగ్దోషాలు, వాగ్దోషాలు అంటే ఘోష అంటాం, దీన్నే నరఘోష అంటారు చాలామంది. ఈ ఘోష అనేది పోతుంది. ఆ గుమ్మడికాయ ఏంటంటే ఈ వచ్చే ఘోష, ఇలాంటి ఈ మాటలు కానీ ఇతరత్ర ఎవరైనా చెప్పుకునేటువంటివి కానీ ఆపి ఆ దోషాన్ని గుమ్మడికాయ ఆపగలుగుతుంది. అదే సమయంలో గుమ్మడికాయతో పాటు కూడా పటిక తీసుకోండి. పటిక అర కేజీనో పావు కేజీనో ఎర్రటి జాకెట్ గుడ్డలో కట్టి గుమ్మడికాయ దగ్గరే పైన కూడా కట్టండి. పటికంటే తెలియని వాళ్ళు ఉండరు. అర కేజీ కానీ కేజీ కానీ పెట్టుకుంటే ఈ పటిక గుమ్మడికాయ పైన పెట్టి గుమ్మడికాయ కూడా ఆ ఉట్టిలో పెట్టి కట్టేసేయండి. పటికతో కూడి గుమ్మడికాయ పెడితే మరింత శక్తివంతంగా ఉంటుంది. అది కూడా ఎర్రటి జాకెట్ కూడా మంచి ఎరుపు ఉండాలి. ఈ ఎరుపు రంగు ఏం చేస్తుందంటే ఎలాంటి దృష్టి దోషం కానీ ఈ పటిక కూడా ఏం చేస్తుంది అని చాలామంది అనుకుంటారు. పటిక కూడా ఆ వ్యతిరేకంగా వచ్చే ఈ శక్తులు అంటే నెగిటివ్ వైబ్రేషన్స్ కానీ ఇలాంటి వాటిని అన్నింటినీ ఇంట్లో వరకు రానియకుండా అక్కడే ఖండించేస్తుంది. గుమ్మడికాయతో కలిపి ఇది కూడా పెడతాం కాబట్టి అట్లా ప్రొటెక్ట్ చేస్తుంది. అంటే మన్ని మన ఇంట్లో ఉండేవాళ్ళని ఒక కవచంగా, రక్షణ కవచంగా ఈ గుమ్మడికాయ అనేది కాపాడుతూ ఉంటుంది. మరి గుమ్మడికాయ కుళ్ళుతుంది అంటే ఎప్పుడు కుళ్ళుతుంది అంటే విపరీతంగా, అంటే ఆ ఇంటి మీద దృష్టి ఎక్కువబడి మనం పెట్టిన నెల రోజుల్లోనే కుళ్ళిపోయిందంటే దృష్టి ఆ ఇంటి మీద ఎక్కువ పడిందని అర్థం. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు మన గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారని అర్థం. లేని పక్షంలో సహజంగా ముదురుకాయ అయితే 6 నెలల నుంచి సంవత్సరం పాటు ఉంటుంది. చాలా జాగ్రత్తగా తొడిమితోనే పెట్టాలి. తొడిమితో ఉంటే ఆ గుమ్మడికాయ కనీసం 6 నెలల నుంచి సంవత్సరం ఉంటుంది. ముదురు గుమ్మడికాయ కాలి గోరు తగిలితే చాలామందికి తెలియదు, గుమ్మడికాయకి కాలి గోరు తగిలితే 2 రోజుల్లో కుళ్ళిపోతుంది. అది ఈశ్వర ప్రసాదం. సంవత్సరం 6 నెలలు ఉండే గుమ్మడికాయ కాలి గోరు తగిలితే కుళ్ళిపోతుందంటే అర్థం చేసుకోండి దాని పవిత్రత గురించి. అందుకనే ఆ గుమ్మడికాయ అంత పవిత్రమైంది కాబట్టి ఇంటి ముందర అంత పై భాగంలో పెడతాం. అందుకని ఈ గుమ్మడికాయని మన హిందూ మరి సాంప్రదాయంలో ప్రముఖమైన స్థానం దక్కింది. విశేషించి ఈ ముందర కట్టడం కానీ ఎప్పుడైనా మరి దిష్టి తీయడానికి కానీ వాడుతూ ఉంటారు. ఈ రకంగా గుమ్మడికాయ మీ ప్రతి వాళ్ళు కూడా అది పాత ఇల్లు అయినా కొత్త ఇల్లు అయినా ఎప్పుడైనా గుమ్మడికాయ ఎప్పుడైనా కుళ్ళితే మటుకు మళ్ళీ మార్చుకోండి. వెంటనే మార్చి ఈ రకంగా కట్టుకోండి, మంచిది.